నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. నమస్తే సార్. సార్, ఇప్పుడు war two teaser release అయింది అండ్ hrithik roshan and NTR. అది గ్రాఫిక్స్ చూసి జనాలందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రోల్ చేస్తున్నారు. నిజంగానే ఆ ట్రోల్ కి తగ్గట్టుగానే ఉందా లేకపోతే అది ఎలా ఉందంటారు?
వన్ సెకండ్, మనకు అలవాటు లేని కొత్తది చూసి అది ఇట్లుంది ఏంటి అట్లుంది ఏంటి అనుకుంటాం, నిజంగా తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగానే అది మితిమీరిన అతి గ్రాఫిక్సే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా. కానీ ఆ సినిమా అసలు వాళ్ళు ఎందుకు తీశారు, అది దానికి చరిత్ర ఏంటనేది తెలుసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవాలి. విషయం ఏంటంటే అది ఒక స్పై యూనివర్స్, అందరు రా ఏజెంట్స్. ఇప్పుడు నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ అమృతం చూసావు, వాళ్ళందరూ ఏదో తింగర్ పని చేస్తారు, లాస్ట్కి వీళ్ళకి మైనస్ అవుద్దని అందరికీ తెలుసు. నెక్స్ట్ హిట్ సిరీస్ ఉంది, ఎవడో మిస్టరీలు మర్డర్లు చేస్తూ ఉంటారు, లాస్ట్ కాడ దొరుకుతాడు, ఎవడో ఏంటో చూద్దాం. సిఐడి చూస్తాము, తెలుసు క్రైమే, ఎవరు చేశారు ఎందుకు చేశారు లాస్ట్ అడిగితే అంతే, ప్రిపేర్ అవుతాం.
ఎలా జరిగింది అని అంతే.
ఈ యూనివర్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి మీరు అంటే, ఫస్ట్ ఏక్తా టైగర్ టూ థౌజండ్ ట్వెల్వ్లో రిలీజ్ అయింది. నెక్స్ట్ తర్వాత టైగర్ జిందా హై, దాని సీక్వెల్, అది two thousand fourteen or seventeen I don't more. Next War two war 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 two thousand నైన్టీన్లో రిలీజ్ అయింది. ఈ సినిమాలన్నిటికీ లింక్ ఓదానికోటి, ఇదంతా ఒకటే యూనివర్స్. నెక్స్ట్ దీంట్లోనే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పఠాన్ అండ్ టైగర్ త్రీ. పఠాన్ చూసావా? టైగర్ త్రీ కొంచెం చూసుంటే అర్థమవుతుంది. విషయం ఏంటంటే దీంట్లో మితిమీరిన యాక్షన్ సన్నివేశాలు ఉంటాయి. అంటే ఏంటి సింపుల్ చెప్పనా, హెలి హెలికాప్టర్ తోక పట్టుకొని దాన్ని ఇలాగి తిప్పి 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 ఇసిరేస్తే అది బిల్డింగ్ పైన ఉన్న యాంటీనా, ఏమో నువ్వేమైనా అనుకో, యాంటీనాకు తగులుద్ది.
బాలయ్య సినిమాలానా?
అట్లాంటివి విచిత్రమైన విన్యాసాలు. నువ్వు ఈ హెలికాప్టర్ నుంచి అందులో దూకి వాడిని కొట్టి మళ్ళీ నీ హెలికాప్టర్లోకి దూకి దాన్ని సక్రమంగా తిప్పి ల్యాండ్ చేస్తావు. విచిత్రమైన ఐడియాలు ఇట్లాంటివి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ అని భూమిని గట్టి ఇట్లా అన్నావు అనుకో, ఊరు ఊరంతా కదులుద్ది. అండ్ రిక్టర్ స్కేల్ మీద టెన్ వచ్చినా కూడా, భూకంపం వచ్చినా కూడా రాని పగుళ్ళు నువ్వు ఒక్క ఇట్లాంటి వచ్చేస్తాయి. గుద్దుడు గుద్దావనుకో బిల్డింగ్ బిల్డింగ్ ఇట్టిట్ట అనుకుద్ది. ఇట్లాంటి గ్రాఫిక్స్ అది ఆల్రెడీ అలవాటు పడ్డారు. అలాగే చూసాం మనం, హిట్ కూడా చేసాం.
అవును
సల్మాన్ ఖాన్ చేశాడు, షారూఖ్ ఖాన్ చేశాడు, అందరూ చేశారు. సో అట్లా ఇప్పుడు దానికి సంబంధించినటువంటి సీక్వెల్ war two, ఇది ఒక super hero. Next War two ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా, ఇదే ఇయర్లో నెక్స్ట్ ఆల్ఫా అని ఒక సినిమా వస్తుంది. దాంట్లో ఆలియా భట్, షార్వారీ ఉంటారు. షారియా షార్వారీ అంటే ముంజియా అని ఒక సినిమా వచ్చింది, దాంట్లో ఉండే అమ్మాయి.
అవును
వీళ్ళిద్దరు సూపర్ హీరోయిన్స్ దాంట్లో. అందులో మళ్ళీ బాబీ డియోల్ ఉన్నాడు, ఎన్టీఆర్ క్యామియో కూడా ఉంది. ఇదంతా ఒక యూనివర్స్. నెక్స్ట్ పఠాన్ టూ వస్తుంది, ఎప్పుడు వస్తుందో. కంజూరింగ్ ఒక యూనివర్స్.
అవును అవును
అనబెల్లే అది ఎక్కడిది, ఎందుకు వచ్చింది, ఎటు వెళ్ళింది, Conjuring two, Nun one two, the Crooked Man, La Llorona, ఇవన్నీ ఒక గంపెడు సిరీస్.
అవును అవును.
సో ఇట్లా ఒక్కొక్క యూనివర్స్కి సంబంధించి కొన్ని కొన్ని స్టోరీస్ ఉంటాయి. ఈ యూనివర్స్ ఇలాగే డిజైన్ చేశారు. దాంట్లో మనం ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి ఫస్ట్ టైం ఏంటిది ఇది అని చూస్తున్నారు అంతే. వీడికి అది విచిత్రంగా అనిపించింది. నీకు అలా అనిపించకూడదు. నువ్వు ఆ సినిమాలన్నీ చూసిన తర్వాత మాట్లాడాలి. సో వారిని ట్రోల్ చేసే హక్కు ఎవరికీ లేదు first of all. Next performance పరంగా ఎలా ఉంది? బాగుంది, ఇంకా సన్నబడ్డాడు, ఆ సినిమాకి కావాలేమో. అండ్ బాలీవుడ్ ఎన్టీఆర్ని హీరోలా చూసింది హృతిక్ రోషన్, అందులో విలన్ని చేసింది. బేసిక్గా బాలీవుడ్ సినిమా మనం వెళ్తే మనం ఒక క్యారెక్టర్కి అడ్జస్ట్ అవ్వాలి. ఏ నువ్వు అక్కడ నుంచి వాళ్ళని తెచ్చి విలన్లను చేయట్లా చేస్తున్నావుగా. నీ హీరోలు హీరోలే. నీకు సైఫ్ అలీ ఖాన్ వస్తే విలనే, నీకు అజయ్ దేవగన్ వస్తే విలనే, నీకు సంజయ్ దత్ వస్తే విలనే, సునీల్ శెట్టి వచ్చినా విలనే, అందరు విలన్లే. నీకు నేను తీసుకెళ్ళినా వాళ్ళు అలాగే చేయాలిగా, బట్ చేయలే. ఎన్టీఆర్ని హీరోగానే చూశారు, నా హృతిక్ రోషన్ని విలన్ని చేశారు. అండ్ ఈ సినిమాలు ఎలా ఉంటాయంటే, రా ఏజెంటే ఒకప్పుడు మన ఇద్దరం ఒకే రా ఏజెంట్, ఏదో చిన్న విషయంలో నిన్ను సస్పెండ్ అయ్యేలా నేను చేసా, కారణం నేను, నా మీద పగ తీర్చుకోవడానికి నువ్వు వస్తావు, ఓ ఇబ్బంది ఇబ్బంది పెడతావు, లాస్ట్కి హీరో ఏదో రకంగా గెలుస్తాడు. ఈ సిరీస్ మొత్తం ఇలాగే ఉంటుంది. బట్ ఎలా తీశారు, యాక్షన్ సన్నివేశాలు ఎలా ఉన్నాయనే ఇంటెన్షన్తో ప్రతి ఒక్కరు చూస్తారు. అలాగే అలవాటైన సినిమా ఇది. సో ఇది సినిమా ఆ కంప్లీట్ యూనివర్స్ చూస్తే కానీ ఎవరికి అర్థం కాదు. అది చూసిన తర్వాత మాట్లాడాలి. ముందే దాని గురించి ఇదేంటి ఇట్లుంది, అదేంటి ఇట్లుంది, ఈ గుడ్డు మీద ఈగలు పీకే వ్యవహారాలన్నీ పెట్టుకోవద్దు.